శ్రీమాత్రే నమః. ఇంట్లో శివుడి చిత్రపటం పెట్టుకుంటున్నారా? అయితే ఈ జాగ్రత్తలు పాటించండి, లేకుంటే శివాగ్రహానికి గురవుతారు. అలా మనం శివాగ్రహానికి గురి కాకుండా ఇంట్లో పెట్టుకోవాలనుకుంటున్న శివుడి చిత్రపటానికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. జూలై 29 నుంచి Sravanamasam ప్రారంభమవుతుంది. ఇది శివునికి అంకితమైన మాసం. భక్తులందరూ శ్రావణ మాసంలో పరమశివుని పూజిస్తారు. పూజలు, అభిషేకాలతో పాటు దేవుడి పూజల్లో భక్తులందరూ బిజీ బిజీగా ఉంటారు. ఈ మాసంలో శివుని అనుగ్రహం లభిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. శివుడి ఫోటో లేదా శివలింగం ఇంట్లో ఉంచడం ద్వారా మీకు శుభం కలుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో శివుని చిత్రం లేదా విగ్రహం ఉండటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. కానీ విగ్రహ ప్రతిష్టాపనకు కొన్ని నియమాలు ఉన్నాయి. అందులో మొదటిది, శివుని ప్రతిమను ఈ దిశలో ఉంచండి. విశ్వాసాల ప్రకారం శివుని నివాసం కైలాస పర్వతానికి ఈశాన్య దిశలో ఉంది. కాబట్టి మీరు మీ ఇంట్లో శివుని ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచాలనుకుంటే మీరు దానిని ఉత్తర దిశలో ప్రతిష్ఠించాలి. అలా ప్రతిష్ఠించేటప్పుడు కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. అందులో మొదటిది, ఆగ్రహంతో ఉన్న శివుడి చిత్రం. వాస్తుశాస్త్రం ప్రకారం కోపంతో ఉన్న శివుని ఫోటో లేదా విగ్రహాన్ని ఇంటికి తీసుకురావద్దు. శివుని కోపంతో కూడిన భంగిమ వినాశనాన్ని సూచిస్తుంది. ఇది ఇంటి శాంతికి భంగం కలిగించవచ్చు. అందులో రెండవది, శివుడి సంతతి చిత్రాలను ఇంటికి తీసుకురండి. శివ కుటుంబానికి సంబంధించిన చిత్రాలను ఇంట్లో ఉంచడం శుభప్రదమని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. ఇంట్లో శివ కుటుంబం చిత్రపటం ఉంటే మీ ఇంట్లో గొడవలు ఉండవు. ఈ చిత్రం మీ ఇంట్లో సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. అందులో మూడవది, ఫోటోను అందరికీ కనిపించేలా చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం శివుని ఫోటోను ఇంటి సభ్యులందరికీ కనిపించే ప్రదేశంలో ఉంచాలి. అందరూ నడిచే ప్రదేశంలో శివుని విగ్రహం ఉండటం చాలా శుభప్రదంగా భావిస్తారు. అందులో నాలుగవది, ఈ ఫోటో ఆనందం కోసం ఉండనివ్వండి. శ్రావణ మాసంలో శివుని విగ్రహం లేదా ఫోటోని ఇంటికి తీసుకురావాలంటే మీరు శివుని ముఖాన్ని గమనించవచ్చు. శివుడు ఫోటోలోనో లేదా విగ్రహంలోనో నవ్వుతూ ఉంటే, సంతోషంగా ఉంటే ఆ విగ్రహాన్ని ఇంటికి తీసుకెళ్ళండి. ఇంట్లో జీవితంలో ఎల్లప్పుడూ ఆనందం, శ్రేయస్సు ఉంటుందని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అందులో ఐదవది, పరిశుభ్రతపై కూడా ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఇంట్లో శివ విగ్రహాన్ని ప్రతిష్ఠించే ప్రదేశంలో పరిశుభ్రత చాలా ముఖ్యం. ప్రదేశాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. చిత్రం లేదా ఫోటో చుట్టూ ఎక్కువ దుమ్ము లేకుండా చూసుకోండి. ఫోటో మురికి ప్రదేశంలో ఉంటే ఇంట్లో వాస్తుదోషం ఉంటుంది. ఇంట్లో డబ్బు కొరత కూడా ఉండవచ్చు. కాబట్టి శివ ఫోటో లేదా విగ్రహం ఉంచే ప్రదేశం ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోండి. ఈ జాగ్రత్తలను పాటిస్తూ ఇంట్లో శివుని చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని గనక పెట్టుకుంటే మీకు అదృష్టంతో పాటు అన్ని శుభాలే కలుగుతాయి. ధనానికి కూడా ఎలాంటి కొరత ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.